నమస్తే, SP NEWS కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ, సీతానగరం మండలాలలో ఎంతో అందంగాను చక్కగాను ఎవరూ ముట్టుకోవడానికి అనుమతి లేని ప్రకృతి వనరులైన కొండలను కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు తవ్వుకుని కోట్లాది రూపాయలు ఘరానాగా సొమ్ము చేసుకున్నారు. అందులో భాగంగానే రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో కాటవరం గ్రామంలో గల కొండను ఆర్అండ్బి రహదారి పనుల వంకతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు ఒకరు కోట్ల రూపాయల సొమ్ము చేసుకున్నాడు. ఒక 100 లారీలు రోడ్డు పనులకు వాడితే ఇంకో 1000 లారీలు రోడ్డు పనులు ముసుగులో రియల్ ఎస్టేట్ సైట్లు ఫిల్లింగ్ చేయడానికి చూస్తున్న ప్రజల కళ్ళు కప్పి తోలుకున్నారు. ఇదంతా సంబంధిత అధికార యంత్రాంగాలకు, మండలంలోని రెవెన్యూ సిబ్బందికి తెలిసి జరిగింది అనడంలో ఏమాత్రం సంకోచం లేదు. అలాగే ఈ భారీ గ్రావెల్ మాఫియాలో కోట్లాది రూపాయల చేతులు మారాయి. ఈ విషయంపై సీతానగరం మండలంలోని చెనకుండేపాటి గ్రామానికి చెందిన చిడిపి నకుల సురేష్ ఇచ్చిన ఫిర్యాదును మండల రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడంతో మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు బుధవారం కాటవరం కొండను మైనింగ్ అధికారులు పరిశీలించారు. దొంగతనంగా తవ్వుకుని అమ్ముకున్న గ్రావెల్ ఎంత అనేది యంత్ర పరికరాల ద్వారా తవ్విన విస్తీర్ణాన్ని కొలమానం చేయడం జరిగింది. ఇదంతా SP NEWS కథనంగా చిత్రీకరించడం జరిగింది. కాటవరం కొండ గ్రావెల్ దొంగలు ఎవరన్నది, మొత్తం తవ్వుకుని అమ్ముకున్న కొండ విస్తీర్ణం ఎంత అన్నది, ఎన్ని కోట్ల రూపాయల గ్రావెల్ అమ్ముకున్నారు, ఈ వివరాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో SP NEWS మీ ముందు తీసుకువస్తుంది.
ఈరోజు ఆఫీసర్స్ ఎవరు అటెండ్ అయ్యారో రాస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్, మైన్స్ డిపార్ట్మెంట్ అధికారులు అటెండ్ అయ్యారు. రీసెంట్ వర్క్ పిట్ డైరెక్షన్లో చూపించాము, కొలతలు తీసుకున్నారని రాయండి. ఇంకా మీ కంటెన్షన్ ఏముంటే రాయండి.
ఓకే, బుక్ ఉంది ఫైల్
అక్కడ
కదా మేడం మీకు అది మీరు రిపోర్ట్లో రాసుకోండి సార్. లేదు ఇంకోటి కూడా ఉండొచ్చు మేడం. ఈ విశ్వతేజ కన్స్ట్రక్షన్ వాడికి ఎంత క్వాంటిటీ అవసరం అని చెప్పేసి రోడ్డు కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసుకున్నారు మేడం. అది రప్పించుకున్న వాళ్ళు ఎంత క్వాంటిటీ వాడారు అనేది ఒక క్లారిటీ వస్తుంది మేడం. ఎందుకంటే మేడం ఎంటైర్ రోడ్డు మొత్తానికి ఎక్కడి నుంచే వాడారు మేడం, 20 కిలోమీటర్లు కూడా.
సరే, రిపోర్ట్.
వెళ్ళిపోతున్నారా?
అదే.
పట్టేసింది, ఇంక మనం ఏం చేయలేం.
ఆర్ఐ సిబ్బంది.
ఇది అన్న పరిగెట్టుకెళ్ళకండి ఇట్రా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చెడుపు నకుల సురేష్, చినకొండపూడి గ్రామం, సీతానగరం మండలం. సీతానగరం మండలం కాటవరం గ్రామం వద్ద ఉన్నటువంటి సర్వే నెంబర్ 239/1 94 ఎకరాల కొండ పోరంబోకు భూమి. ఈ మొత్తం కొండని విశ్వతేజ కన్స్ట్రక్షన్ కంపెనీ వారు, స్థానికంగా ఉండేటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు రోడ్డు నిర్మాణం పేరుతో, రోడ్డు నిర్మాణానికి కొంతని, రోడ్డు నిర్మాణం పేరుతో మరికొంతమంది దీని మీద అక్రమంగా తవ్వకాలు జరిపారని మనం ఎన్జిటిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్జిటిలో ఫిర్యాదు చేసిన తర్వాత కూడా కొన్ని త్రవ్వకాలు అయితే కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఆ జరుగుతున్న క్రమంలో స్థానికంగా ఉండేటువంటి తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తహసీల్దార్ గారు కొండ త్రవ్వకాలు నిలుపుదల చేయమని స్థానికంగా ఉండేటువంటి మండల ఆర్ఐ గారికి ఎండార్స్ చేయడం జరిగింది నా ఫిర్యాదుని. ఆర్ఐ గారితో టెలిగ్రామ్ యాప్లో మేడం గారు ఇట్లా కాటవరం కొండ దగ్గర ఉన్నటువంటి సర్వే నెంబర్లో కాటవరం కొండలో కొండ పొరంబోకు భూమి మొత్తం తవ్వకాలు జరుగుతున్నాయి, మీరు తక్షణం చర్య తీసుకుని నిలుపుదల చేయమని, పట్టపగలు ఇంత దారుణంగా తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పేసి మనం ఆవిడకి పెడితే ఆవిడ తిరిగి అవన్నీ పెద్దవాళ్ళ విషయాలండి, మేము పట్టించుకోవాల్సిన పని లేదు, మీరు మాకు కంప్లైంట్ చేయొద్దని చెప్పేసి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఈ విషయంపై నేను స్థానికంగా ఉన్నటువంటి మైనింగ్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి, జిల్లా కలెక్టర్ అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుపై ఈరోజు మైనింగ్ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు జాయింట్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఐ గారి ఇన్స్పెక్షన్కి రాలేదు. దీని మీద ఈరోజు జరిగినటువంటి ఈ జాయింట్ కమిటీ ఇన్స్పెక్షన్లో ఆర్ఐ గారు నిర్లక్ష్యంపై ఈ కొండ తవ్వకాలు ఎవరు జరిగినాయో, ఎవరి సమక్షంలో జరిగినాయో, ఆర్ఐ గారికి అన్ని కనుసనలోనే జరిగినాయని, ఆర్ఐ గారికి ఈ విషయంలో పూర్తి అవగాహన ఉందని మైనింగ్ శాఖ అధికారులకి లిఖితపూర్వకంగా నకులు సురేష్ అని నేను చెప్పడం జరిగింది. Thank you.